Jamendo dot com. Jamendo dot com. Jamendo dot com. Jamendo dot com.
ప్రవేశపెట్టి అన్ని కుటుంబాలను కూడా ఆదుకోవాలి, వారి పిల్లలకు చక్కని విద్యను ఇవ్వాలి, వారి ఆరోగ్యానికి చక్కని భరోసా ఇవ్వాలి, దానికి అయ్యే ఖర్చులు ప్రభుత్వమే భరించాలి, పిల్లల చదువులకి ప్రభుత్వమే భరించాలి అని ఆయన నిర్ణయం తీసుకొని ఈ రోజు ఆ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా అమలు చేసి ఈ రోజు రాబోయే రోజుల్లో మీ పిల్లల భవిష్యత్తు చాలా మెరుగుపడుతుంది. వాళ్ళు మంచి ఉద్యోగాలు చేసి రేపు మీ కుటుంబాల పరిస్థితిని కూడా మార్చే పరిస్థితి వస్తుంది. అదే చంద్రబాబు నాయుడు ఎన్నికలు అనౌన్స్ చేసిన పాట మన వాలంటీర్ వ్యవస్థ వల్ల పార్టీకి మేలు జరుగుతుందని ఆ వ్యవస్థను చిన్నాభిన్నం చేసి ఈ రోజు పెన్షన్లు ఇచ్చే దిక్కు కూడా లేకుండా చేశాడు. తర్వాత పరిపాలించాడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాలన చూశారు. ఇద్దరి పాలనలో వ్యత్యాసం గమనించండి. ఆయన చెప్పిన ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి కార్యక్రమం పేదలకు, మధ్యతరగతి వాళ్లకు, ముఖ్యంగా మహిళల అకౌంట్లలో ఆర్థిక సహాయం చేసిన వ్యక్తి మన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొక విషయం, పార్లమెంటుకి ఇద్దరు వ్యక్తులు పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం తరఫున వేమిరెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ తరఫున విజయసాయి రెడ్డి గారు. వాళ్ళిద్దరిని కూడా మీరు ఆలోచించండి. వేమిరెడ్డి గారికి మన ముఖ్యమంత్రి రాజ్యసభ సీట్ ఇచ్చి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు రాజ్యసభకు పంపాడు. తర్వాత ఎంపీ టికెట్ అనౌన్స్ చేశాడు. వారి సతీమణికి రెండు సార్లు టీటీడీ మెంబర్షిప్ ఇచ్చాడు. ఇన్ని అనుభవించి ఆయన ఒక్కసారిగా ఒక ముస్లింకి నెల్లూరు టౌన్ లో టికెట్ ఇచ్చారనే కారణం చూపి ఇక్కడి నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళిపోయాడు. అది గమనించారు. అదే విజయసాయి రెడ్డి గారు పార్టీ పుట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి వెన్నంటే ఉన్నాడు. రాజ్యసభ సభ్యులుగా అనేక సార్లు పార్లమెంట్ లో మన రాష్ట్రాన్ని గురించి మాట్లాడి అనేక నిధులు, అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి. కాబట్టి మనం ప్రతి విషయంలో కూడా ఆలోచించుకోవాలి, ఇద్దరిలో ఎవరి మీద అనేది కూడా గమనించాలి. నేను ఈ జిల్లాలో ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో మూడు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశాను. నేను మూడు సార్లు పనిచేసిన ప్రాంతాలని పెద్ద ఎత్తున అభివృద్ధి చేశాను. సర్వేపల్లిలో పది సంవత్సరాలు ఉంటే ఆ పది సంవత్సరాల్లో సర్వేపల్లి నియోజకవర్గ రూపురేఖలే మార్చివేశాను. అక్కడ పోర్టు తీసుకొచ్చాను, అక్కడ పరిశ్రమలు తీసుకొచ్చాను, అక్కడ పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను. రైతులకు అప్పుడు లక్ష రూపాయలు అమ్మే పొలం కోట్ల రూపాయల విలువ పెరిగిందంటే అక్కడ జరిగిన అభివృద్ధి. ఈ రోజు అక్కడ ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. తర్వాత నేను ఎంపీగా నెల్లూరు రైల్వే స్టేషన్ కి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చాను. ఇప్పుడు పని జరుగుతూ ఉంది, ఇంకొక ఆరు నెలల్లో పని ముగి ముగియనుంది కూడా. అదేవిధంగా వంద కోట్లతో మన హైవే, మన బైపాస్ రోడ్డు మీద బ్రిడ్జిలు తీసుకొచ్చాను. మినీ బైపాస్ మీద రెండు బ్రిడ్జిలు తీసుకొచ్చాను. నాకు చేతనైనంత వరకు మన జిల్లాకి మన పార్లమెంట్ మెంబర్గా అనేక నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం స్మార్ట్ సిటీ కింద డెబ్బై ఎనభై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఈ ఐదేళ్లలో తీసుకొచ్చారు. అంతేకాకుండా నూట యాభై కోట్లతో ఈ తొమ్మిది నెలల్లో మన రూరల్లో ఉండే ఇరవై ఆరు డివిజన్లు పద్దెనిమిది గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఆయన నా ప్రత్యర్థి తొమ్మిది సంవత్సరాలు ఏం చేశాడో ఒక్కసారి మీరు ప్రశ్నించండి. అది చెప్పుకునే దానికి ఒక్క పని లేదు. ఆయన మిమ్మల్ని ఓటు అడిగేదానికి నేను ఈ పని చేశాను, ఈ పని చేయబోతున్నాను అని చెప్పగలడేమో మీరు అందరూ కూడా ఒక్కసారి గమనించండి. నేను నన్ను కానీ ఎన్నుకుంటే తప్పకుండా వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మన రూరల్ నియోజకవర్గాన్ని నంబర్ వన్ స్థానంలో నిలిపేందుకు అన్ని విధాలా కూడా కృషి చేస్తూ ఉన్నాను. ఇప్పుడే ఈ రోడ్డు మీద సోదరులు ఒక కల్వర్టు కావాల మసీదు ప్రాంతంలో అడిగారు, తప్పకుండా వస్తాయి. మీరందరూ కూడా ఒక్కసారి మంచి మనసు చేసుకొని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని, మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున వేడుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మమ్మల్ని అత్యంత మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ, ముఖ్యంగా సోదరులను సోదరులను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. అందరికీ నమస్కారం.